ఇంకో పావు గంటలు అమ్మవారు వస్తారు నాయన. అలాగనటండి ఎప్పుడైతే భగవంతుని చూసి డుబుడు మాట్లాడారటండి, ఆడగానే అల్లుడు ఎంత చెడ్డాడైనా కూతురు ముఖం చూసి మనుగుడు పెట్టాలి.
అవును. ఆ అవును. ఆ పెట్టాలండి.
ఇప్పుడైతే ఆనాడు దేవదేవుడు మనుగుడు పెట్టాలంటే నోసు కుట్టుకోవాలటండి మేనమామ గారు.
ఆ ఆ
నాయన అలాగనటండి భగవంతుడికి మనుగుడు పెడుతున్నారు.
ఆ అవును.
బాబు బూరెలు తింటావా, గారెలు ఒరే సున్నంలో పోయగలం తిను, పోకంలో నాలుగు ఏలాగోళాలు తింటావా, ఏడు శనక్కాయలు.
తల్లి వద్దండి అసలు పోయే కాలం. అయ్య బాబాయ్, ఏంటండి? ఆ ఆ ఆ ఆ ఆ
నాయన ఇవన్నీ మన్నరులు తినేయండి. ఆనాడు భగవంతుడు తిని నీకు అల్లాల వెల్లాల అంతా పానికలు కొట్టేటి సరుకుల కొమ్మరిటి పళ్ళు,
ఆ అవును. అల్లాలో బల్లాలో అబుద పానికలు కొట్టేటి సిరుకోలు కొమ్మరడే పళ్ళు.
నీకు కొట్టేటి సరుకులు కొమ్మరిటి పళ్ళు, కాశీ రేగడి పళ్ళు ఖర్జూర పళ్ళు,
అవును. కొట్టేటి సిరుకోలు కొమ్మరడే పళ్ళు కాసేరేగుడ పళ్ళు ఖర్జూర పళ్ళు.
కాశీ రేగడి పళ్ళు ఖర్జూర పళ్ళు, ముంతా మామిడి పళ్ళు బొంతరెడ్డి పళ్ళు,
అవును. కాశీరేగుడ పళ్ళు ఖర్జూర పళ్ళు మొత్త మామిడి పళ్ళు బొంతరడే పళ్ళు.
కుండ మీదన కుండ దొంతర పెట్టాలి, ఏడో కొండ మీద ఆయన ఉడకాలి.
అవును. కొండ మీదన కొండ తొందరలేటాలు ఏడో కొండ పైన ఆవిడకాలు.
అంటే ఇప్పుడు కూడా ఏడో పర్వతాన్ని కొండ మీద కొండ కొండ మీద కొండ ఏడు కొండలు దొంతర పెడతారండి.
అవునండి.
పై కొండ మీద ఆయిరన్నం ఉడుకుతుంది, మధ్య కొండలో చేపెట్టామనుకో అప్పుడే తీసుకొచ్చిన నీళ్ళ చల్లగా ఉంటుందట.
ఆ ఆ అవునండి.
అటువంటి ప్రసాదం ఎవరైనా చేయగలరమ్మా?
చేయలేరండి.
ఆనాడు కన్నా తల్లిగారు తయారు చేసేవారండి.
ఆ
చేసుకున్న భార్య మంగారేవి తయారు చేసేది.
అవును.
ఈనాడు నమ్ములు తయారు చేస్తారండి భగవంతుడికి ప్రసాదం, అయ్యే నైవేద్యం వడ్డిస్తారు.
ఆ అవును.
నాయన అటువంటి ప్రసాదం ముక్కుసరిగా మూడు రోజులు భోజనం చేశాడు.
ఆ ఆ
నాలుగో రోజు వెంకన్నబాబు మంగాదేవి గారు ఏకాంతారంగుడు శ్రీకాంత నిడుగూడి ఒక శేషాతలాపం మీద పవలించినప్పుడు
అవును. అవును. ఏకాంతరంగుడు శ్రీకాంత నినకోడు శాసాపానం మీద ప్రబలించినప్పుడు.
వెంకన్నబాబు గారు మంగాదేవి గారు గాఢంగా నిద్రపోతున్నారు.
ఆ
నిద్రపోగానే వెంకన్నబాబు గారు అర్ధరాత్రి పడి తుల్లిపడి లేచాడు.
అవును.
ద్వారకాపట్నాన్ని ఉన్నానా, ఇది మంగాదే పక్కనున్నానా, నా మేనమామ అల్లుడు కూతురు ఇష్టావిలాసంగా ఉన్నారని కట్నం ఎగ్గొట్టేస్తాడు, నేను ఇక్కడ ఉండకూడదు.
తిరుపతిలో ఉన్నానా? ఆ అవును. అక్కడ ఉండకూడదు.
అలాగని భగవంతుడమ్మా వెళ్ళిపోతాను చూడు, చెప్పకుండా వెళ్ళిపోరా ప్రాణేశ్వర అంటది మంగాదేవి.
ఆ ఆ అవును.
చెప్తే
కూడా వస్తున్న ప్రాణేశ్వరు అంటారు.
చేసుకున్న వారు ఊరుకుంటుందని అడని ప్రాణేశ్వర అంటది.
ఆ
ఎలాగని భగవంతుడు ఆలోచించి నిదట్లో శోభనంగా ఇంటున్నాడు పడుకునే మంగాదేవికి.
అవును. ఎలాగా?
ఓలో లేవల మంగ అరివేలు మంగ నీ తండ్రి దారుకుడు కట్నాయి వనసేత
అవును. ఓలో లేవుల మంగ అరవేలు మంగ నీ తండ్రి దారికుడు కట్నామివ్వలేదు.
కట్నాయి వనచేత కారణము చేత మరి నిన్నిడిసి పెడతాను నేనిల్లుదాను.
అవును కట్నమే మన చేత కారణము చేత నిన్నిడిసి పెడతాను నేనెల్లుతాను.
నా మీద ఆశ సాధించుకో, నీ మీద జారాలు నేను సాధించుకుంటున్నాను.
అవును
భగవంతుడు నిదట్లో శోభనం గాయించి భగవంతుడు మాయమైపోయాడు. ఇక్కడ మంగాదేవమ్మ అయ్యో నిద్దట్లో నా తల్లి గద్ది బాడి లేసిందా, అమ్మా ఏడమ్మా నాదూడు పరమాత్ముడేడి.
అవునండి. ఆ ఓహో నెత్తడిలో నా తల్లి గద్దె పడేలేసిందో ఏడమ్మా నాదుడు పరమాత్ముడేడు.
నా మేలి కాసుల రమణ మెడదరగాని నా రమణ, నా కంట కాసుల రమణ కలగా సుందరి రమణ,
ఓహో మీరే కాసుల రమణ మెడతెరగాని నా రమణ కంటా కాసుల రమణ కంటా సుందరి రమణ.
రమణ రమణంటాది రంజిల్లి పోతాది.
ఓహో
అయ్యో అరివేలు నామంగా బాధపడిపో.
రమణ రమణంటాని రంజల్లో పోతుందో అరవేలో మంగమ్మ బాధపడుతుందో.
కన్నా తల్లి గుల్లే గుబేలు గుబేలు అని ఏడుతుందటండి.
ఆ
కన్నా తల్లి గారు గోడ చోటుకొచ్చింది.
అవును.
ఏటి నా కూతురు గదిలోంచి ఏడు వినపడుతుందా?
ఆ
రెండు దర్వాజాలు పట్టుకుని లోన కొంగు చూస్తుంది.
అవును.
అరివేల మంగారేవటండి దుఃఖ సముద్రంలో మునిగిపోయి ఉంది.
ఆ అవునండి.
అమ్మా ఎందుకు ఏడుస్తున్నావు తల్లి అంది.
ఆ
నీ అల్లుడైన వేడుకొండల స్వామి మాయమైపోయాడమ్మా అన్నారు.
ఆ
అమ్మా నా అల్లుడైన వేడుకొండల స్వామి నీ పెనిమిటంటే ఎవరనుకున్నావు తల్లి?
ఎవరమ్మా?
ఈ లోకానికి దేవుడు.
అవును.
ఏ భక్తుడికి ఏ ఆపద వచ్చిందో నీ పెనిమిటి వెళ్ళాడు తల్లి, మళ్ళీ వస్తాడు తల్లి.
ఆ ఆ ఆ
కాసి సల్లార్చిన పాలు కాబట్టి కన్న కూతురు ఓదార్చి గుళ్ళలో చేర్చుకున్నదండి.
ఆ అవునండి.
ఇక్కడ వేడుకొండల స్వామి కన్నా తల్లిగారి దగ్గరికి వస్తున్నారు.
ఆ అవునండి.
ఎక్క సుక్క పొడుసిన మూడు గడియలు సూర్య నమస్కారం చేస్తుంది కన్నా తల్లి.
ఆ
ఎర్రగా పండేటి కొర్రెన్నోలాగా తల్లి వల్లో పాడి గల్లో మన్నావా
అవును. ఎర్రగా పండేటి కొర్రెన్నులాగా తల్లి ఒళ్ళో పాడి గొల్లోమన్నాడు.
గొల్లుమని వేడుకొండల స్వామి గోల పెట్టాడటండి.
ఆ
ఇది నా దోపాలు ఇంకా దోపాలు వేసేరే ఏదో బాబు చిన్న కుమార శ్రీనివాస ఎందుకు ఏడుతున్నావన్నదటండి.
ఆ అవును.
అమ్మా మీ పుట్టింటోళ్ళు మా అత్తింటోళ్ళు చేసే గౌరవం చాలా బాగా చేశారు.
ఆ ఆ
నేనత్తావారింటికి అల్లుడిగా వెళితే అలా అలానా చేయలేదు ఏలన చేసేరా.
అవును. అత్తవారింటికి అల్లుడగా వెళితే అలా చేయలేదు ఎరణ చేసేరు.
ఏం చేశారు కన్నకుమార నాతో చెప్పన్నదటండి.
ఆ
ఏడుకొండల స్వామి ఆలోచించాడు, ఇదే సమయంలో అత్తవారింటి మీద లేనిపోనిందలు చెప్పాలి, నా తల్లిగారి చేతే మంగాదేవి మనకు వద్దనిపించాలి.
అవును చెప్పాలి. ఆ
అలాగని అత్తవారింటి మీద లేనిపోని నిందలేస్తున్నాడు ఏడుకొండల స్వామి.
అవునండి.
అమ్మ మన ఇంటికాడ ఉన్నాను చెప్పు కంచు సొమ్ములతోటి కాళ్ళు కడిగేవాణ్ణి.
ఆ అవును.
అత్తవారింటికి వెళ్ళే కానీ కడవా ముంతలతోటి నీళ్ళిచ్చినారా.
ఆ కంచు సెమ్ములతోటి కాళ్ళు కడిగేవాను, కడవ ముంతలతోటి నీళ్ళిచ్చినారు.
కడుక్కున్నావా బాబు?
కడుక్కోలేదమ్మా, పూటకోమంతా పూటకోమంతా ఇరవై వందలతో ఈరుండి అనిపించుకున్నాను.
కుండ బద్దలు కొట్టాలంటే ఎంత బలం కావాలి బాబు?
ఆ
తనతో బాబు కుండలు నాయన అక్కడికి సరిపెట్టుకున్నాను.
ఆ అవును.
మూడు మూళ్ళ గదిలో ఆరు మూళ్ళు ఇస్త్రాకేసి అవి కోసిగేసిందిలే వేసి అమ్మా వాళ్ళ పీఠాల అనేసింది ననగన్నా తల్లి.
ఆ ఓహో ఆ ఆ
ఆ పీఠాలే పిర్రలకే సాలన్నలేదు.
అవును. పీఠాలేసింది నగన్నా తల్లు, పీఠాలే పిర్రలకి సాలన్నా లేదు.
అమ్మ బాబోయ్, పీట మీద కూర్చున్నావా?
ఆ
కూర్చున్నానమ్మా.
కింద పీటెట్టు, పీట మీద పీటెట్టు, కింద ఎత్తున పీట సొంచి కరిసిన వాళ్ళు బతుకుతూ లేరు మందు
ఆ, ఆ, సుంచొచ్చి కలిసేసిందమ్మా. అయ్యో కర్లేదమ్మా, ఎడకారపడింది.
లేరంటే
నాయన అక్కడికి ఊరుకున్నాను తల్లి.
ఆ అవును.
అమ్మా మా అత్తగారే బూరులా అనేసింది మా ఎత్తగారా.
ఆ ఆ
అల్ల బూరులే బుడ్డి ఆ సొమ్ములు తీరమ్మా.
అవును. బూరోలేసింది మా ఎత్త గారు, బూరోలే బుడ్డియ సంబూలే తీరు.
ఏమామండిందో కానమ్మా పంపు నూనె ఇప్పుడు ఊరేపింది. ఇటు పంపు నూనె ఎప్పుడు ఊరేగుద్దా?
ఆ
నిజమే మరి, కోడిగుడ్డు వేపినట్టు వేపేసింది.
ఆ ఆ ఆ అవును.
తింటుంటే పిండి అంతా కారిపోయింది. అక్కడికే సరిపెట్టుకున్నాను. గారులా నుండింది మా ఎత్తగారా. అల్ల గారీలే గాది కింద కప్పల తీరమ్మా.
అవును. గారులేసింది మా ఎత్త గారు, గారులే గదే కింద కప్పాల తీరు.
ఏమామండిందో కానమ్మా బోదురు కప్పలా వేసిందమ్మా గారెలు.
ఆ
ఒక్కొక్క ఆవిడ గారెలు వండుతుంది చాలా బాగుంటాయి.
అవును.
ఒక్కొక్క ఆవిడ గారెలు వండిందంటే మూకుట్లో నూనెంతా గారే పీల్చేస్తుంది. గారెలా చెప్తుంటే మోస అంతా గారిపోద్ది.
ఆ ఆ అవును.
అమ్మా అక్కడికే సరిపెట్టుకున్నాను తల్లి. అరిసూలా నుండింది మా ఎత్తగారు. ఆ అరసూలే అచ్చంగా రాళ్ళు తీరమ్మా.
అవును. అరసోలే నుండింది మా ఎత్త గారు, అరసోలే అచ్చంగా రాళ్ళు తీరమ్మ.
అరుసులు అందరికీ రాదమ్మోయ్, మాటల్లో పడి ముదరపాక పెట్టారంటే రాళ్ళు కింద తయారవుతాయి.
ఆ
అమ్మా అక్కడికే సరిపెట్టుకున్నాను తల్లి.
ఆ అవును.
అలా అన్నామని పెట్టేరే ననగన్నా తల్లి. అలా అన్నామే సున్నామే కొంపమ్మ తీరు.
అవును. అన్నామరెట్టేరు ననగన్న తల్లు, అన్నామే సోనామ సమ్మమ్మ తీరు.
అమ్మ ఏదో ఒక కూరలు వండుతారు, ఏదో అందంగా తిందామనుకున్నాను. అలా సారాని పోసింది మా ఎత్త గారు.
ఆ
అలా సారం కాదు నీ సిరిలో నీలమ్మ.
అవును. స్వామి పోసిందే మా ఎత్త స్వరంకా చూతేనే సస్సులో నీరు.
చెరువులో
జీర్ణమరిగే ముక్క లేదమ్మా, కరియాపాక తాలింపు లేదమ్మా,
ఆహా లేదమ్మా,
ఆ పులుపు.
కొంట్లో పోసుకుంటే
కొండన్నామంటలేదమ్మా,
ఇది సారు రుసుకు ఉందా లేదో కొంట్లో పోసుకోవాలా, టీ ఏడుగా ఉందా లేదో
ఆ ముక్కులేసుకోవాలి.
ముక్కులో పోసుకోవాలమ్మా.
ఓ టీ అమ్మ ముక్కులు వేసుకుంటాడు మా వాడు.
అయ్యి బాబు రొంప ఎగిరిపోతుంది.
అమ్మా నేను ఒకే మాటగా చెప్తున్నాను, ఆలామూరింటికి నేనసలా వెళ్ళను, ఆ అరివేలు మంగమ్మ నాకసలా వద్దు.
ఆ ఆ అవును. అలమోరింటికి నేను అరవేలు నాకసలు వద్దు.
నేను అసలు ఎరడు అరివేలు మంగమ్మ నాకు అసలే వద్దు.
అలివేలు మంగాదేవిని ఏలుకోన కన్న తల్లి అన్నాడు పిండి.
ఆ
ఇటు చూస్తే ఈపి, ఆడి చూస్తే కొడుకు, ఇటు చూస్తే కన్న కొడుకు, ఆడ చూస్తే అన్నగారు కూతురు.
ఆ అవును. ఆ అవును.
దగ్గర సంబంధం ఎలాంటిటప్పుడు ఇవ్వబడుద్ది.
ఆ ఆ ఏమని?
నాయన కన్నా తల్లి అంటుంది, బాబు నా పుట్టింటి వారు నా అన్నగారు ఎలాంటాడో నా వదిన గారు ఎలాంటిదో చిన్నప్పటి నుంచి పెరిగి నాకు తెలదా?
ఆ ఆ
వాళ్ళ పదులు భాగ్యాలుంటే మనకేమొస్తాయి, వాళ్ళ మేడ మీదులుంటే మనకేమొస్తాయి?
అవును. పదిలో భాగ్యాలుంటే మనకేమొస్తాయో, మేడల మీదులుంటే మనకేమొస్తాయో.
నీకు ఇదియాల చెమదొరకు వీధులల్ల వెలుగు, మంగేరా కారణము మాదావా నీకు.
అవును. ఇదియాల సముద్రము వీధులలో వెలుగు, మంగేరా కారణమో మాధవా నీకు.
మంగాదేవిని తీసుకొస్తాను ఏలుకోరా చిన్న కొడుక శ్రీనివాసాని కన్నాతలు రెండు చేతులు పట్టుకుంది.
ఆ
ఎంకనమో కోపంతా భస్మైపోయిందటండి.
అవును.
భస్మైపోగానే ఉత్తర ఉత్తరాన్ని నేను ఇక్కడ తీసుకొచ్చే మంగాదేవిని ఏలుకోమంటది నా కన్న తల్లి గారు.
ఆ అవును.
నేను మాట కాదనలేను.
ఆ ఆ
అలాగని వేడుకొండల స్వామి ఆలోచించాడు, నేను ఎక్కడికి వెళ్ళినా దేశ ఎక్కడికి వెళ్ళాలి,
అవునండి.
దేవుణ్ణి నమ్మాలి,
ఆ
నన్ను నమ్ముకున్న పారముతులు.
నా వంతుకే రావాలి.
అలాగని ఎంకన బాబు గారు ఏడో పర్వతం వెళ్తూ ఇది కారణమమ్మా.
ఆ అవునండి.
అర్ధరాత్రి వేళ భగవంతుడమ్మా నాయన, అర్ధరాత్రి వేళ అడవిలో భగవంతుడు వెళ్తుంటే నాయన అడివట్ట పడి వెళితే అడవల్లా వెలుగు వెలుగయ్యి పోతుందా వేడి కొండల స్వామి.
అవరిత్రి వేళ. ఆ ఆ ఆ ఆ అవును. అడవంట పడి వెళితే అడవంతా వెలుగు, వెలుగయ్యి పోతుందా వేడే కొండల స్వామి.
భగవంతుడు వెళుతుంటే పర్వతాలు తగిలి భక్తులకు మనమమ్మ ఇంకొక పది నిమిషంలో అమ్మల గన్నమ్మ పెద్దవాడ దుర్గమ్మ.
ఆ ఆ.